క్రికెట్లోకి ఒక కొత్త దేశం రాబోతున్నది. ఆ దేశం ఒక కొత్త లీగును తీసుకురాబోతున్నది. ఇది చూసిన మన bcci మాత్రం భయపడుతున్నది. ఎందుకు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. అయితే క్రికెట్లో ఇప్పటికే చాలా దేశాలు ఉన్నాయి, చాలా లీగులు కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం ipl తీసుకొచ్చినాం, ఆ తర్వాత ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, శ్రీలంక, పాకిస్తాను, బంగ్లాదేశ్, ఈ మధ్య కొత్తగా సౌత్ ఆఫ్రికా, UAE, ఇట్లా ప్రతి దేశం ఒక్కొక్క కొత్త cricket లీగ్ అనేది స్టార్ట్ చేసింది అనమాట. కాకపోతే ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఇంకొక లీగ్ అనేది ఎంటర్ కాబోతున్నది. అంటే ఇంకా ఎంటర్ కాలేదు, కాకపోతే వాళ్ళు ప్లాన్లు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న ప్లాన్లు చూసి మన bcci భయపడుతున్నది. ఎందుకు అంటే ఆ ఎంటర్ కాబోతున్న దేశం, ఆ కొత్త లీగును తీసుకురాకపోతున్న దేశం ఏదో కాదు, Saudi Arabia. Saudi Arabia గురించి మనందరికీ తెలిసిందే. వాళ్ళు ఈ మధ్య ఎక్కువ స్పోర్ట్స్ పైకి షిఫ్ట్ అవుతూ ఉన్నారు. అందులో భాగంగానే సౌదీ cricket అని ఒక కొత్త లీగును తీసుకురావాలని ట్రై చేస్తున్నారు. ఇది తెలిసిన తర్వాత మన bcci మాత్రం కొంచెం జంకిందనే చెప్పాలి. ఎందుకంటే కొంచెం భయపడుతున్నది. ఎందుకంటే ఇన్ని రోజులు cricket లీగులలో మన iplకి అసలు ఎదురే లేదు. మనం ఎదురులేని రాజులాగా ఎదుర్కొంటూ పోతూనే ఉన్నాం. మన దగ్గర ఉన్నన్ని పైసలు ఎవ్వరి దగ్గర లేవు. కాకపోతే Saudi Arabia దగ్గర ఉన్నది అదే పవర్. వాళ్ళ దగ్గర మనీ పవర్ ఉన్నది. వాళ్ళు పైసలు విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలుగుతారు. ఇప్పుడు ఇదే bcciకి ఒక భయాన్ని అనేది క్రియేట్ చేసింది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎంటర్ అవ్వడంతో 400 మిలియన్ పౌండ్లు అంటే ఆల్మోస్ట్ 4,000 కోట్ల కంటే ఎక్కువ అమౌంట్ తోటి వాళ్ళు ఈ లీగుని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ఇప్పటి వరకు మన ipl తర్వాత ఏ దేశం స్టార్ట్ చేసిన లీగులు కూడా ఇంతగానం ఖర్చు పెట్టట్లేదు. కాకపోతే సౌదీ రావడమే 4,000 కోట్ల కంటే ఎక్కువ రూపాయలతోటి లీగును స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు మన ipl success కానీకి, మన ipl దగ్గరికి పెద్ద పెద్ద క్రికెటర్లు రానీకి, మిగిలిన లీగులలోకి క్రికెటర్లు పోకపోనీకి కారణం ఏంటంటే డబ్బు. మన దగ్గర మస్తు డబ్బు ఉన్నది, మనం వాళ్ళకి మస్తు పైసలు ఇస్తాం, అందుకే వాళ్ళు మన లీగులలో ఆడనీకి ఇష్టపడుతున్నారు. మిగిలిన వాటిలలో చాలా తక్కువ ఇస్తారు కాబట్టి అక్కడ కొంతమంది క్రికెటర్లు మాత్రమే ఆడుతున్నారు. కాకపోతే Saudi Arabia ఒక్కసారి ఎంట్రీ ఇచ్చిందంటే మనం ఎంత ఇస్తున్నామో అంతకు మించి కూడా ఇవ్వగలుగుతారు. వాళ్ళు ఫుట్బాల్ని కొత్తగా స్టార్ట్ చేసి ఫస్ట్ సీజన్, సెకండ్ సీజన్లోనే రొనాల్డోని తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు. అలాంటిది వాళ్ళు కనుక క్రికెట్లోకి ఎంట్రీ ఇస్తే వేరే దేశం వాళ్ళని ఈజీగా రాబట్టగలుగుతారు. అంటే వాళ్ళ లీగులోకి మన ఇండియన్స్ని కూడా ఇగ్గే ఛాన్స్ ఉంటుంది వాళ్ళ దగ్గర. కాకపోతే ఇండియన్ టీం ఆడేటోళ్ళు ఎవరు బోరు కావచ్చు, కాకపోతే ఓన్లీ ipl ఆడదామని ఉన్న వాళ్ళు మాత్రం ఈజీగా అక్కడికి పోతారు. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు వచ్చిన తర్వాత మనకంటే ఎక్కువ క్యాష్ కూడా ఆఫర్ చేస్తారు కాబట్టి. అందుకే bcci లీగును స్టార్ట్ కాకుండా చూడాలని ప్లాన్ చేస్తున్నది. BCCIతో పాటు ఇంగ్లాండ్ cricket బోర్డు కూడా ఈ లీగ్ స్టార్ట్ కావద్దని అనుకుంటున్నది. మొత్తం మూడు పెద్ద దేశాలు కదా, ఇంగ్లాండ్, ఇండియా, ఆస్ట్రేలియా. ఇందులో ఇంగ్లాండ్ అట్నే ఇండియా, ఈ రెండు దేశాలు కూడా సౌదీ cricket ఈ కొత్త లీగ్ అనేది స్టార్ట్ కావద్దు అని ప్లాన్ చేస్తున్నాయి. కాకపోతే ఆస్ట్రేలియా మాత్రం సౌదీ క్రికెట్కు సపోర్ట్ చేస్తున్నది. అందువలనే ఏమైతుంది అనేది తెలియదు. దానికి తోడు ఇప్పుడు icc chairman మన జైషా గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే కొత్త లీగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అందుకే bcci అట్నే ఇంగ్లాండ్ సపోర్ట్ తోటి ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారు అన్నమాట జైషా పైన, ఈ లీగును స్టార్ట్ కాకుండా వేయండి, ఈ లీగును స్టార్ట్ కాకుండా వేయండి అని. ఎందుకంటే ఒక్కసారి కనుక వాళ్ళు కనుక క్రికెట్లోకి ఎంట్రీ ఇస్తే వాళ్ళు క్రికెట్లో పంచే పైసా మామూలుగా ఉండదు, విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. మన పెద్ద పెద్ద ప్లేయర్లను కూడా అట్రాక్ట్ చేసే ఛాన్స్ ఉన్నది. కాకపోతే మన దగ్గర ఇన్ని రోజులు ఎక్కువ క్యాష్ ఉన్నది కాబట్టి మనం మన ప్లేయర్స్ని హోల్డ్ చేయగలిగినాం. కాకపోతే వెస్ట్ ఇండీస్, న్యూజిలాండ్ ఇలాంటి దేశాల దగ్గర క్యాష్ లేదు. అందుకే వాళ్ళ దేశం యొక్క చాలామంది క్రికెటర్లు లీగ్ cricket ఆడడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు వాళ్ళ దేశం తరపున కంటే. కాకపోతే మన దగ్గర మన దేశంలో ఎక్కువ పైసలు ఉన్నాయి కాబట్టి మన క్రికెటర్లను ఆపగలిగినాం. కాకపోతే వాళ్ళకు మనకంటే ఎక్కువ డబ్బులు ఇచ్చే లీగ్ కనుక కనిపిస్తే మన దేశంలో ఉన్న క్రికెటర్లు కూడా, అంటే అందరూ చేస్తారని నేను చెప్పాను, కాకపోతే కొంతమంది క్రికెటర్లు మాత్రం ఏ ఇక్కడ ఆడే బదులు పోయి లీగులలో ఆడుకుంటే పోపు అనుకుంటారు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ నుండి ఎన్ఓసి తీసుకొని పోయిన తర్వాత ఇండియా తరపున ipl లో మాత్రమే ఆడరాదు. కాకపోతే సౌదీ క్రికెట్లో అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి, అక్కడ ఆడుకోవచ్చు. దాంతోపాటు ఇన్ని రోజులు ఆడకుండా ఉన్న మిగిలిన అన్ని లీగ్ క్రికెట్లలో కూడా వాళ్ళు ఆడుకోవచ్చు. 100, బిగ్ బ్యాష్ లీగు, ఇప్పుడు కొత్త సౌత్ ఆఫ్రికా లీగు, ప్రతి దానిలో వాళ్ళు ఆడే ఛాన్స్ ఉంటుంది మన ఇండియాని కాదనుకొని పోతే. కాకపోతే పోతారా అనేది డౌటు. అందుకే ఇంగ్లాండ్ cricket అట్నే ఇండియా cricket బోర్డు ఇవి రెండు ఏం ప్లాన్ చేస్తున్నాయంటే వాళ్ళ ప్లేయర్లకు ఎన్ఓసి ఇవ్వకూడదు అని. ఒకవేళ సౌదీ cricket అనేది స్టార్ట్ అయినా కూడా మన దేశం యొక్క క్రికెటర్లను ఆ లీగులో పార్టిసిపేట్ చేయడానికి ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వకూడదని ఈ రెండు ఫిక్స్ అయినాయి. కాకపోతే ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఒకవేళ Saudi Arabia మాత్రం క్రికెట్లోకి ఎంట్రీ ఇస్తే మన bcci దగ్గర ఉన్న మనీ మోనోపోలీ అనే దాన్ని మాత్రం వాళ్ళు ఖతం చేస్తారు అనడంలో ఎటువంటి డౌట్ లేదు. అందుకే bcci సౌదీ క్రికెట్ను రాకుండా చూడాలని ప్లాన్ చేస్తున్నది. ఆ సౌదీ cricket కూడా వింతగా వస్తున్నది, మన లెక్క ఒక్కసారి అయిపోయే సీజన్ కాదు అది. అయితే ఒకే ఏడాది 4 వేరే వేరే దేశాలలో నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు అన్నమాట Saudi Arabia. అంటే గ్రాండ్ స్లామ్ టెన్నిస్లో ఉంటాయి కదా, ఆ రకంగా ప్లాన్ చేస్తున్నారు Saudi Arabia వాళ్ళు. కాబట్టి ఇది కనుక ఎంట్రీ ఇస్తే మాత్రం మన bcciకి ఒక పెద్ద దెబ్బ అవుతుంది. అయితే ఇది ఎంట్రీ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది జైషా చేతిలోనే ఉన్నది. మనోడు ఓకే చేస్తే వాళ్ళు వస్తారు, లేదంటే లేదు. అందుకే bcci ఇప్పుడు గట్టిగా ట్రై చేస్తున్నది వాళ్ళని రాకుండా వేయాలని. మరి దీనిపైన ఏం జరుగుతుందో చూడాలి ఇక ముందు ముందు.